నమస్తే అక్క, మీ పేరు?
నమస్తే అండి, పద్మ అండి నా పేరు.
ఇప్పుడు పద్మక్క, ఇప్పుడు జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ లలో ఏంటంటే బీఆర్ఎస్ మేము వస్తామని చెప్పుకుంటుంది, కాంగ్రెస్ మేము వస్తామని చెప్తుంది. ఒకవైపు బీజేపీ అయితే మేము భారీ మెజార్టీతో గెలుస్తామని చెప్పుకుంటున్నారు. ఎట్లా ఉంది అక్క ఇక్కడ పరిస్థితి, ఎట్లా ఉంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఇక్కడ కాంగ్రెసే గెలుపు గెలుస్తుంది అనిపిస్తుంది అండి. కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతా ఉన్నారు జూబ్లీ.
అంటే దేనికి అట్లా అసలు వాళ్ళకే వాళ్ళ వైపు కాంగ్రెస్ వైపు చూపిస్తున్నారు అనేది ఎట్లా అనుకుంటున్నారు?
అంటే మేము తను వస్తుంటే చూస్తా ఉన్నాం కాబట్టి ప్రతి ఇంటికి ఎవరు ఎక్కడ కనబడ్డా కూడా నవీన్ అన్న జిందాబాద్ అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు, హారతులు ఇస్తా ఉన్నారు. ఆడబిడ్డలు అయితే ఎవరైతే ఉన్నది ప్రతి ఒక్కరు ఒక ఆయన మంచితనాన్ని చూస్తా ఉన్నారు, ఆయన చేసిన సేవలు గుర్తు చేస్తా ఉన్నారు. అవన్నీ మేము చూస్తున్నాం కాబట్టి నవీన్ యాదవ్ గెలుస్తుంది.
ఇప్పుడు నవీన్ అన్న సహాయం చేస్తున్నాడు, ఎవరికైనా సరే హెల్ప్ చేస్తాడు అనేది ఒకవైపు ఉంది. ఇంకోవైపు ఏంటంటే ఆయన గతంలో వాళ్ళ నాన్న నుంచి కూడా ఒకటి బాగా రిమార్క్ అనేది ఉంది, బెదిరింపు చర్యలకు పాల్పడతారు, గెలిచిన తర్వాత ఇవి ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది అనేది కూడా వినబడుతుంది కదా.
ఒక చిన్న మాట అడుగుతానండి, సరే నేను నార్మల్ గా చెప్తా ఉన్నా, అంతకుముందు వాళ్ళు బీఆర్ఎస్ లోనే ఉన్నారు కదా, అప్పుడు లేని రౌడీ ఇప్పుడు ఎట్లయితారండి? కాంగ్రెస్ ప్రభుత్వం టికెట్ ఇవ్వగానే నవీన్ అన్న రౌడీ అని చెప్పడం వాళ్ళకి ఎంతవరకు మానవత్వం ఉన్నట్టు? అలాంటప్పుడు అందులో ఆయన ఒక మంచిని చూసుకున్నాడే తప్ప అక్కడ చెడు అనే దానికి వెళ్ళలేదండి. ఇప్పటికి కూడా నవీన్ యాదవ్ అంటే ఒక మంచి క్యాండిడేట్, మంచి నాయకుడు, మంచి కుటుంబం. దాని గురించే జూబ్లీ ప్రజలు ఆయనకు పట్టం కలుస్తారు. ఆల్రెడీ గెలుపు తథ్యమైంది ఆయనది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఏమంటారు అంటే కొన్ని పథకాలు తీసేస్తాం బీఆర్ఎస్ ని గెలిపిస్తే, అంటే ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారే ఇండైరెక్ట్ గా ప్రజల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. నవీన్ యాదవ్ గెలి బీఆర్ఎస్ ని గెలిపిస్తే నవీన్ యాదవ్ ఓడిస్తే మీకే నష్టం అని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు కదా.
అది వాళ్ళు కల్పించిన కట్టు కదండి. ఆయన పథకాలు తీసేస్తామని అనలేదండి. తీసేసేటోడు ఏదంటే సన్న బియ్యం ఒప్పుకోలేదు కదా, మా మెని ఆ మేనిఫెస్టోలో అది లేదు కదా, మరి ఇప్పుడు అది ఇచ్చారు కదా, మరి అది తీసేస్తామని ఆయన ఎందుకు చెప్తా ఉన్నారు? ఇయ్యాల మేము ఇచ్చినామని చెప్తా ఉన్నారు కదా. బీజేపీ పార్టీ సన్న బియ్యంలో మాది వాటా ఉన్నది, ఇందిరా మిల్లలో మాది వాటా ఉన్నది అని చెప్తా ఉంది కదా. ఈ ఒక్క దగ్గర మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మిగతా రాష్ట్రాలలో బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, మరి అక్కడ ఎందుకు సన్న బియ్యం ఇవ్వట్లేదండి? అక్కడ కూడా ఇవ్వాలి కదా. మరి అంత వాళ్ళది ఇక్కడ వాటా ఉన్నప్పుడు అక్కడ కూడా వాళ్ళ వాటా రావాలి కదా. ఇక్కడ మేము ఇస్తుంటా చెప్పి మేము ఇస్తున్నామని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఏ పథకాలు పోవు, ఏవి వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఏంటంటే ఈ ఓటర్ను మభ్య పెట్టడం కోసం మాత్రమే వాళ్ళు చెప్పున్న అబద్ధాల పుట్టలు వాళ్ళు కాబట్టి ఆ మాట చెప్తా ఉన్నారు అంతే.
అంటే ఇప్పుడు నవీన్ అన్న మంచోడు సహాయం చేస్తాడని గెలుస్తాడు అంటున్నారా, లేకపోతే గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండడం వల్ల అభివృద్ధి జరగలేదు కాబట్టి ఈయన వస్తాడని అంటారా? ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
నవీన్ అన్న మంచోడు, ఇంకొకటి అధికార పార్టీ నుంచి ప్రతి పని జరుగుతుంది కాబట్టి గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
అంటే ఆయన హయాంలో ఏమైనా అభివృద్ధి జరగడం కానీ అది ఏం జ- జరగలేదు ఈ రెండు సంవత్సరాల్లో గోపీనాథ్ గారు ఉన్నప్పుడు?
అసలు ఆ గల్లీకే పోయిన వాళ్ళు లేరంటండి. వాళ్ళ వైఫ్ ఇప్పుడు ఎక్కడో ఎక్కడో తిరుగుతా ఉందని చెప్పి ఏదో సభలు పెడతా ఉంటే చూస్తున్నాం అంటున్నారు, కానీ వాళ్ళు ఎవరో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు ఆ గల్లీలలో మొత్తం. ఈయన గల్లీ లీడర్ గల్లీ గల్లీ తిరుగుతున్నారు, అక్కడ పుట్టిన బిడ్డ అక్కడ పెరిగిన బిడ్డ కాబట్టి మాకు నవీన్ యాదవ్ అంటేనే ఒక ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఈ మధ్య సర్వే కూడా ఒకటి వచ్చింది కాక, కేకే సర్వే అని సైదుల్ సర్వే అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన సర్వే ఫైనల్ గా ఏంటంటే బీఆర్ఎస్ మెజారిటీ అనేటట్టుగా చెప్పుకొస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
వాళ్ళు కలర్ వేసుకున్నారండి దానికి పింకీలు అని చెప్పేసి ఒక కలర్ వేసుకొని కావాలని చెప్పి ఇదేదో మైనస్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి. కానీ ఓటర్ నాడిని ఎవ్వరు మార్చలేరండి. ఓటర్ నాడి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గున్నది కాబట్టి కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవే గెలిచిండు. ఆల్రెడీ ఇరవై ఐదు వేల ముప్పై వేల మెజార్టీ తోటి నవీన్ యాదవ్ గెలుపొందుతున్నారు.